Tirupati Alipiri దగ్గర కారు దగ్ధమైంది. తిరుమల నుంచి తిరిగి వస్తుండగా ఈ ఘటన చోటు చేసుకుంది. షార్ట్ సర్క్యూట్ తో ఒక్కసారిగా కారులో మంటలు చెలరేగినట్లుగా తెలుస్తోంది. మంటలు గమనించిన వెంటనే డ్రైవర్ కారు ఆపేశారు. భక్తులు కూడా కారు దిగి పరుగులు తీశారు. సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది వచ్చి మంటలని ఆర్పేశారు. పెద్ద ప్రమాదం తప్పడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. Tirupati అలిపిరి దగ్గర కారు దగ్ధమైంది. తిరుమల నుంచి తిరిగి వస్తుండగా ఈ ఘటన చోటు చేసుకుంది. షార్ట్ సర్క్యూట్ తో ఒక్కసారిగా కారులో మంటలు చెలరేగినట్లుగా తెలుస్తోంది. మంటలు గమనించిన వెంటనే డ్రైవర్ కారు ఆపేశారు. భక్తులు కూడా కారు దిగి పరుగులు తీశారు. సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది వచ్చి వెంటనే మంటలను కూడా ఆర్పేశారు. పెద్ద ప్రమాదం తప్పడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి వర్మ ద్వారా తెలుసుకుందాం. రైట్ వర్మ, మనం స్క్రీన్ లో చూస్తున్నాం కారు ఏ విధంగా దగ్ధమైందనేది, అదే విధంగా అగ్నిమాపక సిబ్బంది ఆ మంటలను ఆర్పుతున్నటువంటి దృశ్యాలు. అసలు ప్రమాదానికి కారణం ఏంటి? అక్కడ ఉన్నటువంటి స్థానికులు కానీ భక్తులు కానీ ఏం చెప్తున్నారు?
అచ్చా, ఈ రోజు ఉదయం ఈ ఘటన చోటు చేసుకుంది. ఇది తిరు తిరుమల నుంచి వచ్చే భక్తులు కాదు, ఇక్కడ రంగంపేట చంద్రగిరి మండలంలోని మోహన్ బాబు నిర్వహించే శ్రీ విద్యానికేతన్ కళాశాల సంబంధించి కూడా విద్యార్థులకు సెలవులు ఇవ్వడంతో ముగ్గురు ఇంజనీరింగ్ విద్యార్థులు కారులో స్వగ్రామాలైన నంద్యాల అలాగే అనంతపురం బయలుదేరారు. అయితే వాళ్ళు గరుడు సర్కిల్ కి చేరుకోగానే అలిపిరి మీదుగా వాళ్ళు బయలుదేరారు. అయితే గరుడు సర్కిల్ కి చేరుకోగానే అక్కడ ఒక్కసారిగా షార్ట్ సర్క్యూట్ కావడం, కారులోంచి మంటలు రావడంతో ముగ్గురు విద్యార్థులు కూడా దిగిపోయారు. దాంతో కారులో మంటలు ఇంకా ఎక్కువగా వ్యాపించిన తర్వాత వెంటనే సమాచారం అందుకున్న ఫైర్ సిబ్బంది అక్కడికి వచ్చి మంటలను కూడా పూర్తిగా ఆర్పివేశారు. సురక్షితంగా ముగ్గురు విద్యార్థులు కూడా మంటలు రాకముందే బయటకు వచ్చేసామని కూడా వాళ్ళు కూడా చెప్తున్నారు. మొత్తం మీద ఎవరికి ఎలాంటి హాని కలగకపోవడంతో అంతా కూడా ఊపిరి పీల్చుకున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఇది అలిపి తిరుమల నుంచి వచ్చిన భక్తులు కాదు, ఇక్కడ కళాశాల విద్యార్థులు, కాలేజీ విద్యార్థులు విద్యానికేతన్ సంబంధించి.
రైట్ వర్మ.